ఇది వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ అండి. సిమెంట్ రోడ్ ఉంది. ఇక్కడ మున్సిపల్ వాటర్ డ్రైనేజ్ కూడా ఉందండి. ఇది one eighty three square yards east face G plus one four B H K house అండి. ఇది వచ్చేసి మనకు ర్యాంపు. ఇక్కడ ర్యాంపు కూడా మొత్తం గ్రానైట్తో చేస్తారు. ఇది ఇంకుడు గుంత అండి. అదేవిధంగా ఇది మెయిన్ గేటు. ఇదంతా కూడా పార్కింగ్ ప్లేస్ అండి. ఇక్కడ ఫ్లోరింగ్ చేస్తున్నారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు బోర్ అండి. బోర్ విత్ మోటార్ ఇది. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ వరండాలో చూడండి, పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇక్కడ పెద్ద టైల్స్ పేస్ట్ చేశారండి. ఇది మెయిన్ డోర్ అండి, ఈస్ట్ ఫేసు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మున్సిపల్ వాటర్ కోసము వాటర్ ట్యాంక్ అండి, సంపు అది. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. యూపీవీసీతోని ఫాల్ సీలింగ్ చేశారు. డైలీ అయితే వర్క్ నడుస్తుందండి. ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో మొత్తం రెడీ టు ఆక్యుపై చేసిస్తారండి. ఇది మెయిన్ డోర్ అండి, ఈస్ట్ ఫేస్ మెయిన్ డోర్ ఇది. ఇదంతా లివింగ్ రూమ్ అండి. ఫ్లోరింగ్ వచ్చేసి మొత్తం కూడా మనకు టైల్స్ ఇచ్చారండి ఇంట్లో. అదేవిధంగా ఎదురుగా కనిపించేది టీవీ షెల్ఫ్ అండి. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇటు నార్త్ సైడ్ కూడా చూడండి, ఒక డోర్ ఇచ్చారండి. ఇది one eighty three square yards అండి, నూట ఎనభై మూడు గజాలు, east face G plus one house. చాలా బాగుంటుంది ఇల్లు అయితే. మనకు డైనింగ్ కూను లివింగ్ మధ్యలో ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. ఇదంతా చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఇటు కార్నర్ దగ్గర టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర ఇక్కడ వాష్ బేసిన్ ఇస్తారు. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఈ ఎదురుగా వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్, అదేవిధంగా పూజ రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. హౌస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఇది వచ్చేసి మనకు పూజ రూము, టైల్స్ వర్క్ అయిపోయింది. అదేవిధంగా ఇది ఓపెన్ కిచెన్ అండి. ఇది కిచెన్ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు వుడ్ వర్క్ చేసుకోవడానికి ఈజీగా ఉండటానికి షెల్ఫ్లు కూడా ఇచ్చారు. టైల్స్ కూడా చూడండి, పై వరకు కూడా పేస్ట్ చేశారండి. కింద కూడా చూడండి షెల్ఫ్లు ఎక్కువ ఇచ్చారు. ఇక్కడ వంట బండ దగ్గర కూడా స్టవ్ దగ్గర బండ కోసం కూడా యూ షేప్లో ఇచ్చారండి. మనకు విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఇక్కడ మనం ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ కింద వాష్ ఏరియా కోసం మీకు ఒక డోర్ ఇచ్చారు. ఇది వచ్చేసి స్టెప్స్ కింద వాష్ ఏరియా అండి.
ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. ఈ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము, హాలు, కిచెను. అదేవిధంగా ఫస్ట్ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అండి. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ప్లేసు. అది వచ్చేసి లివింగ్ రూమ్ ప్లేస్ అండి అది. ఇటు రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఉందండి. ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్. ఇందులో మాత్రం ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ వర్క్ అయిపోయింది, ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు. ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. మనకు విండోస్ టూ విండోస్ ఇచ్చారండి. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూము. షెల్ఫ్లు కూడా చూడండి చాలా షెల్ఫ్లు ఇచ్చారండి. ఫాల్ సీలింగ్ చేశారు. ఇందులో లైట్లు కూడా ఫిట్ చేశారండి. అదేవిధంగా ఇక్కడ ఒక చిన్న విండో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది ఈ అటాచ్డ్ వాష్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఈ బాత్రూంలో కూడా మనకు టైల్స్ పై వరకు పేస్ట్ చేశారండి. అవి కూడా పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్. ఈ హౌస్ వచ్చేసి మనకు one eighty three square yards east face G plus one అండి, ఫోర్ బిహెచ్కే హౌస్. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇదంతా కూడా మీకు వీలుంటే ఒక లైక్ కూడా చేయండి, నాకు సపోర్ట్గా ఉంటుంది. విండోస్ వచ్చేసి యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. హౌస్ అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. బెడ్రూమ్ సైజులు కూడా చాలా పెద్దగా ఉన్నాయండి. ఇదంతా డైనింగ్ ఏరియా, అది ఓపెన్ కిచెన్ అండి. దాని పక్కనే పూజ రూము, ఇది లివింగ్ రూమ్ అండి. ఇదంతా మనకు నార్త్ సైడ్ కూడా ఒక డోర్ ఇచ్చారు. ఇది మెయిన్ డోర్ అండి. ఇదంతా కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంది పార్కింగ్ ప్లేస్. ఇటు నార్త్ సైడ్ ఒక త్రీ ఫీట్ గల్లీ ఇచ్చారండి. హౌస్కి అయితే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. పక్కా వాస్తు ప్రకారం హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. మీకు బ్యాంకు లోన్ కూడా వస్తుంది. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. మీరు ఒకవేళ లోన్ కావాలంటే మీరు చేసుకోవచ్చు, లేదంటే బిల్డర్ కూడా చేసిస్తారండి. ఇదంతా పార్కింగ్ ప్లేసు. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ కింద కూడా ఒక వాష్ ఏరియా ఇచ్చారు. ఇక్కడ ఇంకా టైల్స్ చేయలేదండి. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకుంటానికి స్విచ్ పాయింట్ కూడా ఇస్తారు. ఇదంతా కూడా మనకు స్టెప్స్ దగ్గర స్పేస్ ఇది. అదేవిధంగా ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ కండి. ఈ స్టెప్స్కు ఫ్లోరింగ్ గ్రానైట్ ఇస్తారు. అదేవిధంగా స్టీల్ రైలింగ్ కూడా ఫిట్ చేస్తారండి. ఇప్పుడు పుట్టి వర్క్ నడుస్తుంది. ఈ స్టెప్స్ ఇక్కడ వచ్చేసి మనకు ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో బాల్కనీ. ఇదంతా బాల్కనీలో కూడా వర్క్ నడుస్తుందండి. ఇటు వచ్చేసి మనకు ఎలివేషన్లో ఇక్కడ స్టీల్ రైలింగ్ ఇస్తారండి. ఇక్కడ బాల్కనీ ఫ్లోరింగ్ కూడా గ్రానైట్ చేస్తారు. ఇక్కడ డోర్ పక్కన చూడండి పెద్ద టైల్స్ ఇచ్చారు. ఇది మెయిన్ డోర్ అండి. ఈస్ట్ ఫేస్ ఇది మెయిన్ డోర్ ఇది. అదేవిధంగా ఇక్కడ ఫాల్ సీలింగ్లో కూడా యూపీవీసీ దాంతో ఫాల్ సీలింగ్ చేశారండి. ఇంకా లైట్లు ఫిట్ చేయలేదు, చేసిస్తారు.
ఇది టేక్ డోర్ అండి, మెయిన్ డోర్ ఇది. ఇది వచ్చేసి మనకు లివింగ్ రూమ్ అండి. ఈ ఫస్ట్ ఫ్లోర్ కాబట్టి పార్కింగ్ ప్లేస్ కలిసి వస్తుంది పైన. సో అందుకని పెద్దగా పా మనకు స్పేస్ కలిసి వస్తుందండి రూమ్లో. ఇది వచ్చేసి మనకు నార్త్ సైడ్ డోర్ ఇచ్చారు. విండోస్ కూడా చూడండి, టూ విండోస్ ఇచ్చారండి. చాలా వెంటిలేషన్ కూడా ఉంటుంది చూడండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. ఆ ఎదురుగా కనిపించేది టీవీ షెల్ఫ్ అండి. ఇది చాలా పెద్ద టీవీ షెల్ఫ్ ఇచ్చారు. ఇదంతా ఫాల్ సీలింగ్. అదేవిధంగా లివింగ్ రూమ్కును డైనింగ్ హాల్కు మధ్యలో మనకు ఆర్చిలాగా డిజైన్ ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. చాలా స్పేషియస్గా ఉంటుంది చూడండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఇటు కార్నర్కి వచ్చేసి టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. ఆ పక్కనే యూపీవీసీ విండో ఇస్తున్నారండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్ లాగానే ఓపెన్ కిచెను, దాని పక్కనే పూజ రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. ఇది పూజ రూమ్ కూడా చూడండి, హాఫ్ వరకు మనకు టైల్స్ పేస్ట్ చేశారు. వెంటిలేషన్కి యూపీవీసీ విండో ఇస్తున్నారండి. హౌస్ అయితే చాలా బాగుంటుంది. ఈ హౌస్ వచ్చేసి మనకు Nagaram లో ఉందండి. దీని ప్రైస్ వచ్చేసి కోటిన్నర చెప్తున్నారు, వన్ క్రోర్ ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది ఓపెన్ కిచెన్ అండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. దీని ప్రైస్ వచ్చేసి వన్ క్రోర్ ఫిఫ్టీ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉందండి. కోటి యాభై లక్షలు చెప్తున్నారు. Nagaram లో ఉందండి. అన్ని పర్మిషన్స్ కూడా అన్ని ఆన్లైన్ పర్మిషన్సేనండి. అదేవిధంగా కిచెన్లో ఇటు వచ్చేసి మనకు ఒక డోర్ ఇచ్చారండి. ఇక్కడ ఈ డోర్కు ముందు ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి. ఎవరైనా పని వాళ్ళు వచ్చినా కూడా మనకు ఇక్కడ వాష్ ఏరియా దగ్గర వర్క్ చేసుకొని వాళ్ళు ఇటు నుంచి మన స్టెప్స్ దగ్గర నుంచి వెళ్ళిపోయేలాగా వాళ్ళకు ఇక్కడ ఐరన్ గేట్ ఇచ్చారండి. ఇక్కడ స్టెప్స్ నుంచి వాళ్ళు వచ్చేసి ఇక్కడ వర్క్ చేసుకొని మనకు ఈ కిచెన్కు మనం డోర్ వేసుకొని ఎటైనా బయటికి వెళ్ళినా కూడా వాళ్ళు వర్క్ చేసుకొని ఆ గిన్నెలో ఇంకేమన్నా వర్క్ ఉన్నా కూడా బట్టలు ఇక్కడ చేసుకొని వెళ్ళిపోతారండి బయట నుంచి బయటనే. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. సబ్స్క్రైబ్ ఓన్లీ ఫ్రీనే కదండి, సబ్స్క్రైబ్ చేయొచ్చు. అదేవిధంగా మీకు వీలుంటే లైక్ కూడా చేయండి. ఇటు వచ్చేసి మనకు రెండు బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూమ్లో టైల్స్ వర్క్ అయిపోయింది. ఇందులో ఇండియన్ కమోడ్ ఇస్తున్నారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. టూ సైడ్స్ కూడా మనకు విండో ఇచ్చారు. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. విండో వచ్చేసి యూపీవీసీ విండో ఇస్తున్నారండి. రూమ్ కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇదంతా కూడా మాస్టర్ బెడ్రూమ్ అండి. అదేవిధంగా ఫాల్ సీలింగ్ అండి. ఫాల్ సీలింగ్లో కూడా లైట్లు ఫిట్ చేస్తున్నారు. డైలీ అయితే వర్క్ నడుస్తుందండి. ఇటు బ్యాక్ సైడ్ కూడా మనకు ఒక విండో ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా చూడండి స్పేషియస్గా ఉంటుంది. ఇందులో మాత్రం వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు చూడండి.
ఇంకా ట్యాప్స్ షవర్ ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. ఇదంతా కూడా మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. టూ విండోస్ ఇచ్చారు. అదేవిధంగా ఇటు వచ్చేసి మనము ఇది చూసేది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా స్పేషియస్గా ఉంటుంది చూడండి. వెంటిలేషన్కి యూపీవీసీ విండో ఇచ్చారు, షెల్ఫ్లు ఎక్కువనే ఇచ్చారు. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు లో రూఫ్ కూడా ఇస్తున్నారండి. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో లో రూఫ్ కూడా ఇస్తున్నారు. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా, ఓపెన్ కిచెను, పూజ రూము, ఇదంతా living room place. Living room కూడా చూడండి చాలా స్పేషియస్గా ఉంటుంది. చుట్టూ కూడా హౌజెస్ ఏ ఉన్నాయండి, ఉండొచ్చండి. ఈ హౌస్ నూట ఎనభై మూడు గజాలు, east face, G plus one house అండి. కోటి యాభై లక్షలు చెప్తున్నారు. ఇది వచ్చేసి Nagaram లో ఉందండి. ఇటు నార్త్ సైడ్ కూడా చూడండి స్పేస్ ఇచ్చారు. ఇటు బ్యాక్ వచ్చేసి మనకు ఇక్కడ వాష్ ఏరియా, దాంతోపాటు ఎక్స్ట్రా ఒకటి వాష్రూమ్ కూడా ఇచ్చారండి, బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇందులో కూడా టైల్స్ అయిపోయింది. ఇంకా షవరు, ట్యాప్స్ అవన్నీ ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. ఇది చూడండి నార్త్ సైడ్ కూడా చూడండి మొత్తం పైన టైల్స్ కూడా పేస్ట్ చేశారండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి eight five double zero eight five double two double seven అండి. ఈ స్టెప్స్ వచ్చేసి డాబా మీదకండి. Phone number eight five double zero eight five double two double seven అండి. అదేవిధంగా రెయిన్ వాటర్ రాకుండా స్టెప్స్ మీద మొత్తం కూడా డాబాతో క్లోజ్ చేశారు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ కూడా చూడండి మనకు స్టీల్ రైలింగ్ ఇస్తారు. ఇదంతా కూడా టెర్రస్ మీద ప్లేస్ అండి. చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయి, ఉండొచ్చండి, రెంట్ కూడా వస్తుంది. మెయిన్ రోడ్డు కూడా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ థౌజండ్ లీటర్వి చూడండి, రెండు వాటర్ ట్యాంక్స్ ఇచ్చారండి. Thank you అండి, thank you for watching. Please మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.